మూడుముళ్ల బంధం episode 409. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవితో నువ్వు వస్తారా మన రూమ్లో ఉండండి అని చెప్పగానే సరే అయితే తను వచ్చిన తర్వాత మాట్లాడతాను అని అంటుంది వైష్ణవి. వీళ్ళు పనిలో ఉండగానే విరాజ్ వసుధారని తీసుకుని ఫామ్ హౌస్లోకి ఎంటర్ అవుతాడు. వెళ్తున్న వసుధార విరాజ్ని చూసి వసుధార అని పిలుస్తుంది వైష్ణవి. వెంటనే వైష్ణవి దగ్గరికి వెళుతుంది వసుధార. విరాజ్ వైష్ణవి వైపు చూసి తన రూమ్కి వెళ్ళిపోయి ల్యాప్టాప్ తీసి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. వసుధార, నువ్వు మా రూమ్లో ఉండు, విక్రమ్ సార్ మరియు సంతోష్ గారు ఒక రూమ్లో ఉంటారు అని చెప్పగానే వసుధారకి ఎందుకో తను వైష్ణవితో రూమ్ షేర్ చేసుకోవడం నచ్చదు. మేబీ తనకి విరాజ్కి మధ్య ఉన్న బాండింగ్ గురించి ఇంకా వసుధారకి క్లారిటీ రాకపోవడం వలన తను వైష్ణవి గురించి ఇప్పటికీ కూడా తన మనసులో రాంగ్గా అనుకుంటుంది. అందుకే వైష్ణవి చెప్పిన దానికి ఏం చెప్పాలో అర్థం కాక నేను ఒకసారి విరాట్ సార్తో మాట్లాడతాను అని అనగానే పర్వాలేదు, కావాలంటే విరాజ్కి నేను చెప్తాను అని అంటుంది. వసుధార అయోమయంగా వైష్ణవి వైపు చూస్తూ అదేంటి మీరు విరాట్ సార్ని విరాజ్ అని పిలుస్తున్నారు అని అనగానే వైష్ణవి ఒక్కసారిగా తడబడి అదేం లేదు, నేను కూడా విరాట్ అని అన్నాను అని అనగానే లేదు, నేను ఇప్పటికే 2-3 టైమ్స్ గమనించాను, మీరు విరాట్ అని పిలవడం లేదు విరాజ్ అని అంటున్నారు, ఎందుకు అని అర్థం కాక అడుగుతుంది. చెప్పాను కదా నీకు అలా వినిపించిందేమో, నేను విరాట్ అనే పిలిచాను, సరే ఇంకా నువ్వు వెళ్ళు, నేను పడుకునేటప్పుడు నీ దగ్గరికి వస్తాను అని చెప్పగానే వసుధార అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ వసుధారకి ఇంకా విరాజ్ గురించి తెలియదు కదా, తన పేరు ఇంకా విరాట్ భాటి అని అనుకుంటుంది. పాపం ఈ విరాజ్ ఎప్పుడు తనకి నిజం చెప్తాడో ఏంటో అని అనుకుంటూ తనింకా పెళ్లి పనుల్లో బిజీ అయిపోతుంది. వసుధార అలాగే ఆలోచిస్తూ విరాజ్ రూమ్ దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది. వచ్చింది వసుధార అని తెలిసి విరాజ్ సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటే విరాట్ సార్ అని పిలుస్తుంది. ఏంటి చెప్పు అని వర్క్ చేసుకుంటూనే అంటాడు విరాజ్. అది మరి నేను ఇక్కడే మీ రూమ్లోనే ఉంటాను, నేను ఇంకెవరి రూమ్లోని ఉండను, ప్లీజ్ కావాలంటే నేను పిల్లో తీసుకుని కిందే పడుకుంటాను అని అంటుంటే విరాజ్ ఆశ్చర్యంగా వసుధార వైపు చూస్తాడు. ఏమైంది నీకు, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు నేను వేరే రూమ్లో ఉండమని ఎవరు చెప్పారు? ఇందాక వచ్చేటప్పుడు అమ్మమ్మతో చెప్పాను కదా, ఇక్కడి నుండి ఇంటికి వెళ్లే వరకు నీ బాధ్యత నాది అని. అలాంటప్పుడు నిన్ను వేరే వారి రూమ్లో ఉండమని నేనెందుకంటాను అని అర్థం కాక అడగగానే అంటే నేను ఈ రూమ్లో ఉండొచ్చా అని సంతోషంగా అంటుంది.
ఇప్పటివరకు నేను చెప్పిందేంటి? అప్పుడప్పుడు నీ బ్రెయిన్ని ఎక్కడికైనా పంపిస్తావా ఏంటి? నేనొకటి మాట్లాడితే మళ్ళీ నువ్వు అదే మాటని క్వశ్చన్గా అడుగుతావు అని విరాజ్ అంటుంటే, అది అని వైష్ణవి మేడం తన రూమ్లో నన్ను ఉండమని చెప్పారు, నాతో పాటు వైష్ణవి మేడం కూడా ఉంటారంట అని చెప్పగానే, వాట్, వైష్ణవితోనా? ఎందుకు, విక్రమ్ ఉన్నాడు కదా అని అనగానే, విక్రమ్ సార్ సంతోష్ గారు ఇద్దరు కూడా ఒక రూమ్లో ఉంటారు అని వైష్ణవి మేడం చెప్పారు అని అనగానే, అవసరం లేదు, నీ వల్ల వాళ్ళిద్దరూ దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు ఈ రూమ్లోనే ఉండు, నువ్వు వెళ్ళి నిద్ర వస్తే బెడ్ మీద పడుకో, నేను సోఫాలో ఉంటాను అని చెప్పగానే, అయ్యో వద్దు విరాట్ సార్, నేను సోఫాలో అడ్జస్ట్ అవుతాను, మీరే బెడ్ మీద పడుకోండి అని చెప్పగానే, వసుధార కోపం తెప్పించకు, అసలే చాలా వర్క్లో ఉన్నాను, మాట్లాడకుండా వెళ్ళి నిద్ర వస్తే పడుకో, లేకపోతే బాల్కనీలోకి వెళ్ళి చల్లగాలికి కొంచెం సేపు అటు ఇటు తిరుగు, అంతేకాని ఇక్కడే ఉండి నా బుర్ర తినకు అని చెప్పి విరాజ్ వర్క్ చేసుకుంటుంటే, నేను ఈయన గారి బుర్ర తింటున్నానా, ఇది మరీ బాగుంది, వైష్ణవి మేడం చెప్పిందే కదా చెప్తున్నాను అని అనుకుంటూ ఒకసారి విరాజ్ వైపు చూస్తుంది. తను చాలా సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉండడం చూసి, ఈయన గారు ఎప్పుడూ చూడు వర్క్లో బిజీగా ఉంటారు, పక్కన అమ్మాయి ఉన్నా కూడా పట్టించుకోడు, అసలు ఈ వ్యక్తికి ఫీలింగ్స్ అనేవి ఉండవా అని అనుకుంటూ అక్కడ నుండి బాల్కనీలోకి వెళ్తుంది. అసలు విరాట్ సార్ గురించి నాకేమీ అర్థం కావడం లేదు. నా వల్ల విక్రమ్ సార్ వైష్ణవి మేడం దూరంగా ఉండాల్సిన అవసరం లేదు అని చెబుతున్నారు. మరి ఈయనెందుకు వైష్ణవి మేడంని ప్రేమిస్తున్నారు? అలా ప్రేమించేటట్లయితే విక్రమ్ సార్ వైష్ణవికి దూరంగా ఉంటానంటే హ్యాపీగా ఫీల్ అవ్వాలి, కానీ ఎందుకు ఆ కోపమంతా నాపై చూపిస్తున్నారు? అసలు వీళ్ళిద్దరూ నాకెప్పటికీ అర్థం కారు. ఆ వైష్ణవి మేడం విరాట్ సార్తో క్లోజ్గా ఉంటున్నా విక్రమాదిత్య సార్ మాత్రం ఏమీ మాట్లాడరు. ఈ విరాట్ సార్ ఏమో వైష్ణవిని ప్రేమిస్తున్నా కూడా ఈ విరాట్ సార్ పైన ప్రేమతో నేను కూడా ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతున్నాను. నిజంగా ఒక మనిషిని ప్రాణంగా ప్రేమిస్తే వాళ్ళ తప్పులను కూడా భరిస్తారని చెప్తుంటే వింటూ ఉండేదాన్ని. ఇప్పుడు నా కళ్ళారా నేను చూస్తున్నాను. ఒకవేళ విక్రమ్ సార్కి వీళ్ళిద్దరి గురించి తెలిసి కూడా ఆయన మౌనంగా ఉంటున్నారంటే అదంతా వైష్ణవి పైన ఉన్న ప్రేమతో ఉండొచ్చు. అలాగే నాకు కూడా వీళ్ళిద్దరి గురించి తెలిసి నేను కూడా మౌనంగా ఉండడానికి కారణం ఈ విరాట్ సార్ పైన పెంచుకున్న ప్రేమ. అసలు ఇది ఎంతవరకు దారితీస్తుంది ఏంటో అని అలాగే ఆలోచనలో బాల్కనీలో తిరుగుతూ ఉంటుంది వసుధార.
వసుధార బాల్కనీలో తిరుగుతుండగా తనకి సిద్ధార్థ్ నుండి కాల్ వస్తుంది. వసుధార ఫోన్ అటెండ్ చేయగానే, హలో వస్తారా, ఈరోజు ఆఫీస్కి రాలేదేంటి, లీవ్ కూడా మార్క్ చేయలేదు అని సిద్ధార్థ్ అడుగుతుంటే, అది సిద్ధార్థ్ గారు కొంచెం వర్క్ ఉండడం వలన రాలేదు అని చెప్పగానే, రేపు వస్తావా వస్తారా ఆఫీస్కి అని అడుగుతాడు సిద్ధార్థ్. లేదు సిద్ధార్థ్ గారు, ఇంకా 4 డేస్ వరకు నేను ఆఫీస్కి రాను, ఆల్రెడీ విక్రమాదిత్య సార్కి కూడా తెలుసు అని చెప్పగానే, అవునా, నీతో చాలా రోజులుండి ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను వస్తారా, కానీ ఈ మధ్య విక్రమాదిత్య సార్ సరిగా అవైలబుల్ ఉండకపోవడం వలన వర్క్ ప్రెషర్ నాపైనే ఉంటుంది, అందువలనే నీతో ఎప్పుడు మాట్లాడదామని అనుకున్నా అస్సలు టైం సెట్ అవ్వడం లేదు. ఇప్పుడు కూడా విక్రమాదిత్య సార్ వల్ల మరదలి పెళ్లి వలన ఆయన బిజీగా ఉన్నారు అని చెప్పగానే అవును అని మౌనంగా ఉండిపోతుంది వసుధార. సరే నువ్వు ఎప్పుడు ఫ్రీగా ఉంటావు అని సిద్ధార్థ్ అడుగుతుంటే వసుధారకి ఏం చెప్పాలో అర్థం కాదు. దేని గురించి మాట్లాడాలి సిద్ధార్థ్ గారు అని తడబడుతూ అడుగుతుంది. ఎందుకంటే సిద్ధార్థ్ గురించి వసుధారకి తెలుసు, ప్రతిరోజు ఏదో ఒక పనితో అక్కడ వర్క్ లేకపోయినా తనని చూడటం కోసం కావాలని తన చాంబర్కి పిలుస్తాడని. అందుకే వస్తారా ఎక్కడ సిద్ధార్థ్ తనంటే ఇష్టమని చెబుతాడేమోనని మనసులోనే భయపడుతూ అడుగుతుంది. చెప్పాను కదా వస్తారా, అది పర్సనల్, నువ్వు ఎదురుగా ఉన్నప్పుడు మాత్రమే నేను చెప్పగలను అని అనగానే, నేను కొంచెం బిజీగా ఉన్నాను సిద్ధార్థ్ గారు, నేను ఆఫీస్కి వచ్చిన తర్వాత మాట్లాడతాను అని కంగారుగా అంటుంటే, పర్వాలేదు వస్తారా, నేను రేపు ఈవినింగ్ నిన్ను కలవచ్చా అని అడుగుతుంటే నో అని ఒకేసారి గట్టిగా అంటుంది. ఓకే ఓకే కూల్, నువ్వు బిజీగా ఉన్నావని నాకు అర్థమైంది. సరే నువ్వు విక్రమ్ సార్ వాళ్ళ మరదల మ్యారేజ్కి వస్తున్నావా, ఇన్విటేషన్ ఇచ్చారా అని సిద్ధార్థ్ అడుగుతుంటే, ఇప్పుడు అక్కడే కదా ఉన్నాను అని మనసులో అనుకుంటూ, హా సిద్ధార్థ్ సార్ ఇచ్చారు అని అనగానే, అయితే నువ్వు మ్యారేజ్కి వస్తున్నావా అని హ్యాపీగా అడుగుతాడు సిద్ధార్థ్. వస్తాను అని వస్తారా నెమ్మదిగా చెబుతుంటే, సరే అయితే ఆ రోజు నేను నీతో మాట్లాడతాను, ఇంక నేను ఉంటాను వస్తారా, టేక్ కేర్ అని చెప్పి సిద్ధార్థ్ ఫోన్ కట్ చేస్తాడు. సిద్ధార్థ్ ఫోన్ పెట్టేయగానే వస్తారా గుండెలపై చేవేసుకుని, బాబోయ్ ఈ సిద్ధార్థ్ సార్ నాతో ఏం మాట్లాడాలి, నిజంగా నాకు ఇప్పుడు చాలా భయంగా ఉంది. ఇప్పటి వరకు నేను సిద్ధార్థ్ సార్ ఎలా ఉన్నా పట్టించుకునే దానిని కాదు, కానీ ఇప్పుడు ఎందుకు నాకు భయం వేస్తుంది అని మనసులో అనుకుంటూ వెనక్కి తిరిగి చూడగానే తనకి 2 అడుగుల దూరంలో విరాజ్ హ్యాండ్ ఫోల్డ్ చేసుకుని సూటిగా వస్తార వైపు చూస్తూ ఉంటాడు. అక్కడ విరాస్ని చూడగానే వస్తార ఒక్కసారిగా భయపడి 2 అడుగులు వెనక్కి వేసి విరాజ్ వైపు చూస్తుంది. మరి వస్తారా సిద్ధార్థతో మాట్లాడిన మాటలు విరాజ్ విన్నాడా? ఒకవేళ వింటే ఎలా రియాక్ట్ అవుతాడు? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.